ఏపీలో పెరిగిన విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ వైసీపీ పోరుబాట పట్టింది. ఛార్జీల పెంపును వ్యతిరేకిస్తూ ఇవాళ ఏపీ అంతటా నిరసనలు తెలిపేందుకు రెడీ అవుతున్నారు ఆ పార్టీ నేతలు. కూటమి ప్రభుత్వం తీరుపై నియోజకవర్గాల్లో విద్యుత్ కేంద్రాల అధికారులకు వినతిపత్రం ఇవ్వనున్నారు. ఎన్నికలకు ముందు విద్యుత్ ఛార్జీలు రూపాయి కూడా పెంచమని హామీ ఇచ్చారని, అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున విద్యుత్ ఛార్జీలు పెంచారని మండిపడుతున్నారు. 6 నెలల్లోనే 15,000 కోట్ల రూపాయలకు పైగా భారాన్ని ప్రజలపై మోపారని ఆరోపిస్తున్నారు వైసీపీ నాయకులు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున విద్యుత్ ఛార్జీలు పెంచారని మండిపడుతున్నారు వైసీపీ నాయకులు. 6 నెలల్లోనే 15,000 కోట్ల రూపాయలకు పైగా భారాన్ని ప్రజలపై మోపారని ఆరోపిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రమేష్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్,
రవి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పెరుగుతున్నటువంటి విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ర్యాలీలు నిర్వహించాలని నిర్ణయించింది. తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 15,000 కోట్ల రూపాయల భారాన్ని రాష్ట్ర ప్రజలపైన వేస్తుందంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆందోళనకు పిలుపునిచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అన్ని జిల్లాల్లో కూడా పార్టీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనడంతో పాటు పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో ఆ విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలంటూ కూడా విద్యుత్ శాఖ ఉన్నతాధికారులకు వినతి పత్రాలు కూడా ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోగా ప్రజలపైన పన్నుల భారాన్ని మోపుతుందంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. గతంలో కూడా రైతులకు ఏదైతే పెట్టుబడి సాయం అందిస్తామని ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం చెప్పింది, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాటను నిలబెట్టుకోలేదు. అందుకు నిరసనగా గతంలోనే రైతులకు న్యాయం చేయాలంటూ ధర్నా చేపట్టినటువంటి పరిస్థితి ఉంది, ర్యాలీలు నిర్వహించినటువంటి పరిస్థితి. ఇప్పుడు పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఈ ర్యాలీ కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రానున్నటువంటి రోజుల్లో విద్యార్థులకు ఏదైతే విద్యార్థులకు న్యాయం చేస్తామని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు, కానీ వారిని ఆదుకోవటం లేదు, ఫీజు రియంబర్స్మెంట్ నిధులు కూడా ఇవ్వటం లేదు. కాబట్టి దానికి కూడా నిరసనగా ర్యాలీలు నిర్వహించాలని నిర్ణయించింది. మరోవైపు ప్రతిపక్షం ప్రభుత్వ వైఫల్యాలపైన పోరాటం చేస్తూ ఉంటే ఇప్పుడు ఏదైతే విద్యుత్ భారం 15,000 కోట్లు పెరుగుతుందో ఆ 15,000 కోట్లు కూడా జగన్ ప్రభుత్వం హయాంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లనే ఈ విద్యుత్ భారం ప్రజలపైన వేయాల్సి వస్తుంది. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలోనే విద్యుత్ ఛార్జీల పెంపుకు సంబంధించి ఈఆర్సీకి అనుమతులు ఇచ్చారంటూ అటు కూటమి ప్రభుత్వం కూడా చెప్తూ ఉంది. జగన్ పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ మళ్లీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసనలు, ధర్నాలు చేయటం ఏంటంటూ కూడా అటు అధికార పార్టీకి సంబంధించినటువంటి నేతలు అయితే ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా చూస్తే మాత్రం ఇటు విద్యుత్ అంశానికి సంబంధించి పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. రవి,
రమేష్, మొత్తం 15,000 కోట్ల రూపాయలకు పైగా భారాన్ని అయితే ప్రజలపై మోపారని అని చెప్పేసి వైసీపీ ఆరోపణ. మొత్తానికి ఈరోజు కార్యాచరణ ఏంటి అంటే ఒక విధంగా చెప్పాలంటే వైసీపీ వ్యూహాత్మకంగా అడుగులేస్తుందా? ఈ ప్రతిపక్షంపై పోరాటం, ప్రతిపక్ష పార్టీగా అధికార పక్షాన్ని ఇరుకుని పెట్టాలనే ప్రయత్నం చేస్తుందా? ఈరోజు కార్యాచరణ ఏంటి అంటే విద్యుత్ కేంద్రాల దగ్గర ధర్నా చేసి అక్కడ వినతిపత్రాలు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు?
అంటే ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు, ఎన్నికలకు ముందు ప్రజలకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. తాము అధికారంలోకి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల కన్నా ఎక్కువగా సంక్షేమాన్ని అందిస్తాము, అన్ని వర్గాలను ఆదుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ప్రజలు తెలుగుదేశం కూటమికి పట్టం కట్టారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపడుతుంది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోకపోగా ప్రజలను పన్నుల భారం వేస్తుంది. అంతేకాకుండా ప్రజలకు ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో ఆ హామీలను కూడా అమలు చేయడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ఈ అంశాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లేందుకు కార్యాచరణ చేపట్టింది. అందులో భాగంగానే ఈ రోజు విద్యుత్ అంశానికి సంబంధించి ఏవైతే 15,000 కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై వేయబోతూ ఉన్నారో ఈ భారాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలంటూ కూడా ఆందోళన కార్యక్రమానికి పిలుపునిచ్చింది. గతంలో తాము అధికారంలోకి వస్తే పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గిస్తామని తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది. అదేవిధంగా బీజేపీ కూటమి నేతలు కూడా ఇదే అంశాన్ని ప్రజలకు వివరించడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి వ్యతిరేకంగా ప్రజలపైన భారం వేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ భారాన్ని తగ్గించాలంటూ కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు చేయాలని నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అధికారులకు ఎక్కడికక్కడ వినతి పత్రాలు అందించాలని కూడా నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందులో భాగంగానే ఈ రోజు వైసీపీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ ర్యాలీలు, నిరసన కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నారు. రవి,
రమేష్, అంటే వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ ఎక్కడన్నా ఆ నిరసన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయా? లేకపోతే ఆ తర్వాత ఆ శ్రేణి నాయకులే ఈ యొక్క కార్యక్రమాల కంటే జిల్లాల వారీగా ఎవరికి వాళ్ళు సమన్వయం చేసుకుంటూ జిల్లా ఇన్ఛార్జి వైసీపీ నాయకులే ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనుకోవచ్చా?
పార్టీ ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో వైసీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడా పాల్గొనే అవకాశం అయితే లేదు. పార్టీకి సంబంధించి జిల్లా అధ్యక్షుల నాయకత్వంలో మాత్రమే ఈ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికి 10 నెలలు మాత్రమే అవుతుంది. అయితే ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే క్రమంలో భాగంగా ఈ ర్యాలీలు ధర్నాలు చేస్తూ ఉన్నప్పటికీ వైసీపీ అధినేత మాత్రం ఎక్కడా పాల్గొనటం లేదు. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే పాల్గొంటే అది కొంత తొందరపాటు చర్యగా అయ్యే అవకాశం ఉంది కాబట్టి ముందు క్యాడర్ ని సమాయత్తం చేయడం, క్యాడర్ లో ఒక ఉత్సాహాన్ని నింపడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా అధ్యక్షులు, పార్టీ ముఖ్య నేతల ఆధ్వర్యంలోని ఈ కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించారు. రానున్నటువంటి రోజుల్లో పార్టీ చేసేటువంటి కార్యక్రమాలు కానీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే అంశాలకు సంబంధించి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ప్రత్యక్ష కార్యాచరణకు పాల్గొనే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే పార్టీకి సంబంధించినటువంటి నేతలు మాత్రమే ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు.
రమేష్, అంటే ప్రతి అంశాన్ని కూడా అంటే ఈ జరుగుతున్నటువంటి ఒక కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము అధికారంలో వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోమని ఏవైతే హామీ ఇచ్చాయో ఒకటి, మరొకటిసారి అసెంబ్లీలో కూడా ఎలాంటి అంటే అసెంబ్లీలో చర్చించడానికి కూడా రావట్లేదని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఆరోపణ. ఏవైనా సమస్యలు ఉంటే అసెంబ్లీలో మాట్లాడాలా, అసెంబ్లీ నుంచి తప్పించుకు తిరుగుతున్నారనే విధంగా కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది వైసీపీ నాయకులు. కానీ ఈ విధంగానే అంటే ఒక విద్యుత్ ఛార్జీల పెంపు, అలాగే స్కూల్ ఫీజుల పెంపు, మరోపక్క ఏవైనా సరే కలెక్టరేట్లు ముట్టడి, రైతులకు భరోసా ఇవ్వలేదు, ఇట్లాంటి అంశాలపై కూడా ఒక వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గతంలోనే ఒక క్యాలెండర్ రిలీజ్ చేశారు. దాని ప్రకారమే జరుగుతుంది అనుకోవచ్చా, లేకపోతే ఏంటి అంటే ఏ విధంగా వ్యూహాత్మకంగా వైసీపీ ముందుకెళ్తుంది అనుకోవచ్చు?
ప్రధానంగా అంశాల వారీగా ఏంటంటే ఒకవైపు రైతులకు సంబంధించింది కావచ్చు, అదేవిధంగా ప్రజలపైన విద్యుత్ భారానికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, అదేవిధంగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల అంశానికి సంబంధించి, ఇలా అనేక అంశాలకు సంబంధించి ప్రజల సమస్యలపైన ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాటానికి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి క్యాలెండర్ ఇవ్వడం జరిగింది. గతంలోనే ఆ క్యాలెండర్ ప్రకారం రైతులను ఆదుకోవాలి, రైతులకు ఎన్నికలకు ముందు ప్రకటించినటువంటి ఆర్థిక సాయం 20,000 ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా అందించాలి. అంతేకాకుండా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి నిధులు కూడా రైతులకు అందించాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు అదేవిధంగా పార్టీకి సంబంధించిన నేతలు జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు నిర్వహించారు. జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు అందించారు. ఇప్పుడు రెండో కార్యక్రమంలో భాగంగా విద్యుత్ అంశానికి సంబంధించి విద్యుత్ సమస్యలపైన, విద్యుత్ భారం పెంచడం పైన కూడా ఈ రోజు ర్యాలీలు చేస్తూ ఉన్నారు. సంబంధించినటువంటి అధికారులకు వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు. ప్రజలపై మోపినటువంటి విద్యుత్ భారం ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా రానున్నటువంటి రోజుల్లో ఈ ఫీజు పెంచినటువంటి ఫీజులు కావచ్చు, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను ఇంతవరకు విడుదల చేయడం లేదు. ప్రధానంగా విద్యార్థులు అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎన్నికలకు ముందు తాము అధికారంలోకి వస్తే ప్రతి ఏటా ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా విద్యార్థులను ఆదుకుంటాము, వారికి మరింత ఆర్థిక సాయం చేస్తామని ప్రకటించారు. కానీ ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలకు సంబంధించిన నిధులను విడుదల చేయడం లేదు. దానివల్ల కళాశాల యాజమాన్యాలు విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. దీంతో విద్యార్థులు అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఇటు కాలేజీలకు వెళ్లాలన్నా కానీ. సో ఈ అంశాన్ని కూడా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి రానటువంటి రోజుల్లో ఈ అంశానికి సంబంధించి కూడా జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు, నిరసనలు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఇప్పుడు విద్యుత్ అంశానికి సంబంధించి పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకు సంబంధించిన నిరసన కార్యక్రమం పూర్తయిన తర్వాత రానటువంటి రోజుల్లో అంశం పైన కూడా విస్తృతంగా ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించింది. మొత్తంగా చూస్తే ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చినప్పటికీ ఈ గడిచినటువంటి 10 నెలల కాలంలో ఇటువంటి ఏ హామీని కూడా సక్రమంగా అమలు చేయలేదు. కాబట్టి ఈ అంశాలపైన ప్రతిపక్షంగా నిరంతరం పోరాటం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ క్యాలెండర్ ప్రకారం ఇచ్చినటువంటి programmes ఏవైతే ఉన్నాయో ఆ ప్రోగ్రామ్స్ ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
Right
ఇక రానున్నటువంటి రోజుల్లో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ప్రత్యక్షంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమాలను రూపొందించడంతో పాటు ఆయన కూడా స్వయంగా పాల్గొనాలని భావిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎన్నికలు ముగిసిన తర్వాత YSR Congress party ఓటమి నేపథ్యంలో కొంత క్యాడర్ కూడా తీవ్ర నిరాశలో ఉన్నటువంటి నేపథ్యంలో ఆ నిరాశ నుంచి బయటికి తీసుకురావడంతో పాటు ప్రభుత్వం పైన పోరాటం చేయడం, మరోవైపు వచ్చే ఎన్నికల్లో
right right thank you Ramesh.